అందరికీ నమస్కారం. నేను కుటుంబరావుని, Sage Media. కులగణనపై కేంద్రం కీలక నిర్ణయం. దేశంలో కులగణన చేపట్టాలని ఏళ్ల నుంచి డిమాండ్ ఉంది. రాజకీయ, ఆర్థిక, సంక్షేమ ఫలాలు బడుగు బలహీన అట్టడుగు వర్గాలకు వరకు చేరాలంటే కులగణన చేపట్టాల్సిందేనని ప్రతిపక్షాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రజల నుంచి నినాదాలు వినిపిస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కులగణన చేపట్టాలని నిర్ణయించింది. రెండు దశల్లో దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని కీలక నిర్ణయం తీసుకుంది. 2027 మార్చి 1వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పాటు కులగణనను సైతం చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. వచ్చే ఏడాది అక్టోబర్ 1 నుంచి తొలి దశ కులగణన చేపట్టేందుకు అధికారులు ప్లాన్ చేస్తున్నారు. 2027 మార్చి 1 నుంచి రెండో దశ కులగణన చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. ఇక తొలి దశలో ప్రతికూల వాతావరణం కలిగిన ప్రాంతాలైన ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్, హిమాచల్ రాష్ట్రాలలో కులగణన చేపట్టనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇక మన దేశంలో చివరిసారిగా 2011లో జనగణన జరిగింది. 1948 population census act, 1990 population control act ప్రకారం ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జనగణన నిర్వహిస్తుంటారు. 2021లో నిర్వహించాల్సి ఉండగా కోవిడ్-19 కారణంగా జనగణన చేపట్టలేదు. మరోవైపు 2027లో జనగణన ప్రక్రియ తర్వాత ఆ సమాచారం ఆధారంగా లోకసభ, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో వివిధ రాష్ట్రాల్లోని లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యలోనూ మార్పు రానుంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు 26 సీట్లు కోల్పోయే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. దీంతో ఉత్తరాదిలో పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాలకు బిగ్ షాక్ తగలబోతున్నట్లుగా భావించవచ్చు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.